ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
సపోర్ట్ చేసినప్పుడు సపోర్ట్. అసలు యాక్చువల్లీ మీకు స్టార్ట్ అయింది పాజిటివ్‌తో. లాస్ట్‌కి వచ్చేసరికి బ్యాడ్ నెగెటివ్ Negative comments.
కంప్లీట్‌గా నెగెటివ్. Sushma అంటే ఒక నెగెటివ్.
హ్మ్.
సుష్మా రోజు ఒకరితో డాన్స్ చేస్తది.
హ్మ్.
సుష్మా స్లీవ్‌లెస్ వేస్తది.
హ్మ్.
సుష్మా రోజు ప్రమోషన్‌లే చేస్తది.
హ్మ్.
ఇంతే ఇంకా సుష్మా, సుష్మా, సుష్మా.
కానీ ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర బట్టలు అది పెట్టకుండా ఉండాల్సింది, అప్‌లోడ్ చేయకుండా.
అదొక్కటి అనిపించిందండి నిజంగా.
కదా!
కదా! అనుకోలేదు అంత రియాక్ట్ అవుతారు అనుకోలే కానీ ఘోరంగా రియాక్షన్స్.
ఆ! కానీ పెట్టకుండా ఉండాల్సింది.
But okay.
అంటే మీ మీ వ్యూస్, మీ ఆడియన్స్ అందరూ చూసే ఫ్యామిలీ ఆడియన్స్ కదా!
కానీ నాకు ఇప్పటికి ఒక డౌట్ శివ.
హ్మ్.
నేను ఇన్నిసార్లు బయటికి వెళ్తాను, లైక్ మొత్తం అంటే పబ్లిక్ మధ్యలో తిరుగుతాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను టెంపుల్ కూడా వెళ్ళాను ఒకరోజు.
హ్మ్.
ఆ రోజు మోస్ట్లీ నాకు 500+ ఫొటోస్ ఇచ్చాను.
హ్మ్.
మా ఫ్యామిలీతో వెళ్ళాను చాలా రోజుల తర్వాత ఒక టెంపుల్కి.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళి దర్శనం కూడా చేసుకోలేదు శివ.
హ్మ్.
ఎంట్రీ నుంచి ఎంట్రీ కానీ ఆగిపోయినా.
ఏ జనాలా?
జనాలు. సరే అని చెప్పి నేనేమనుకున్నా తెలుసా, నాకు ఇంత నెగటివిటీ ఉంది కదా, అసలు ఏంటో ఏంటో నేను భయపడ్డా.
ఆ! ఆ!
వచ్చిన ప్రతి ఒక్కరు ఫ్యామిలీయే, ఫ్యామిలీ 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 ఫ్యామిలీస్ దిగారు.
హ్మ్. ఆ!
నేను అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళినా సరే ఫ్యామిలీస్ వస్తారు కదా, ఫ్యామిలీసే దిగారు.
హ్మ్. హ్మ్.
సో చాలా మంది పాజిటివ్గా ఇంకొచ్చిన వాళ్ళు కూడా చెప్తారండి, చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఏం పట్టించుకోకండి, ఎవరేం సుఖం కాదు, ఎవ్రీబడి ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఓన్ స్టైల్ ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని మీరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా మంది ఇవైతే చెప్పారండి. సో నాకు అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే నా వీడియోస్ అన్ని కూడా చూసేది ఫ్యామిలీ ఆడియన్సే కాబట్టి, స్టార్టింగ్ నుంచి ఫ్యామిలీ వాళ్ళే కాబట్టి కొద్దిగా మనం కూడా ఇది తగ్గించాలి అని నేను కూడా ఫిక్స్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. అసలు ఫాలోయింగ్ అంటే ఏంటో తెలీదు. సెలబ్రిటీ స్టేటస్ అంటే ఏంటో తెలీదు. అలాంటి మీకు ఒక సెలబ్రిటీ స్టేటస్ అండ్ ఒక మంచి ఫాలోయింగ్ వచ్చిన మీకు ప్రమోషన్స్ లేకుండా ఒక మంచిగా ఇదే ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఉండిపోతే బాగున్ను అని అనిపించలేదా ఎప్పుడు? అసలు ఎందుకు ప్రమోషన్స్ వదిలేయ్ అని అనిపించలేదా?
అనిపించలేదండి.
ఎందుకు?
ఎందుకు ఊరికే రీల్స్ చేస్తూ అప్లోడ్ చేస్తూ వ్యూ, దానివల్ల ఈ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవ్వంది.
హ్మ్.
ఊరికి ఒక స్క్రీన్ పెట్టుకొని చేయడం.
అసలు మీరు ఇన్‌స్టాలోకి దిగిందే ఇన్‌కమ్ కోసం.
అట్లా అంతని కాదు, జస్ట్ డైవర్షన్ కోసం.
హ్మ్.
నేను ఎప్పుడైతే కొంచెం డిప్రెషన్లో ఉన్నాను ఒక ఇన్సిడెంట్ వల్ల, సో ఆ ఇన్సిడెంట్ నుంచి బయటికి రావడానికి చిన్నగా, కాకపోతే నాకు ఒకటి ఉంటాయి కదండి, ఎవరి ఫ్యాంటసీలు బాగుంటాయి.
హ్మ్. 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 ఆ!
సో దానివల్ల దాని తర్వాత మెల్లగా ఏదైతే చిన్న చిన్నగా శారీ ప్రోడక్ట్ ప్రమోషన్స్ అలా రావడం వల్ల కొంచెం క్రేజీ పెరిగింది నాలో.
ఆ! హ్మ్. హ్మ్.
ఆశ, మనిషి అంటేనే ఆశ, ఎవరికి లేదంటే ఆశ, ఆబ్వియస్గా అందరూ ఆశ ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది, ఇది ఎవరు యాక్సెప్ట్ చేయరు, బట్ ప్రతి ఒక్కరు ఉంటుంది.
హ్మ్. అవును. డబ్బంటేనే ఆశ అసల. హ్మ్. ఉంటది. ఆబ్వియస్‌లీ ఉంటది. హ్మ్.
నాకు ఆశ పుట్టింది. సో అక్కడ నుంచి నేను స్టార్ట్ చేశాను ప్రమోషన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి 3 years అయింది, చేస్తూనే ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఊరికే ప్రమోషన్స్ లేకుండా అలా అంత పెట్టలేమండి టైం.
హ్మ్. హ్మ్.
అంత టైం ఎవరు వేస్ట్ చేస్తారండి?
హ్మ్.
ఏదైనా జాబ్ చేస్తూ మళ్ళీ కూడా ఏదో ఈవినింగ్ అవర్స్ టైం పాస్‌గా నా ఫాలోవర్స్‌ని ఎంటర్‌టైన్ చేయడం కోసం ఇంకేదైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఏ పని పాట లేకుండా ఖాళీగా కూర్చొని ఊరికే పద్దాక కెమెరా పెట్టుకొని ఏది లేనప్పుడు ఎందుకు?
హ్మ్. హ్మ్. మీరు అయితే నెగెటివ్ కామెంట్స్‌ని, నెగెటివ్‌ని యాక్సెప్ట్ చేస్తారా?
యాహ్! ఆబ్వియస్‌గా యాక్సెప్ట్ చేస్తాను.
యాక్సెప్ట్ చేస్తారు. పాజిటివ్‌ని అలాగే యాక్సెప్ట్ చేస్తారు. నెగెటివ్‌ని అలాగే యాక్సెప్ట్ చేస్తారు.
అసలు నెగెటివ్‌ని కూడా యాక్సెప్ట్ చేస్తాను. అది కూడా కరెక్ట్ చేయాలి కదా!
పట్టించుకుంటారా?
ఏం పట్టించుకోనండి. స్టార్టింగ్‌లో పట్టించుకున్నాను. స్టార్టింగ్‌లో ఒసేయ్ అన్నా, ఒసేయ్ అన్నా, నన్ను ఒసేయ్ అన్నాడే, నన్ను ఒసేయ్ అన్నాడే వాడు, వాడెవడో ఇలా అన్నాడు.
అయ్యో! ఎందుకిలా కామెంట్లు? ఆ!
సార్ స్టార్టింగ్‌లో శారీస్‌లో పెట్టుకున్నప్పుడు కూడా కామెంట్స్ ఘోరంగా వచ్చాయి సార్.
ఆ!
అప్పుడు కూడా అన్నారు.
ఆ!
అబ్బా! ఏదేదో అప్పటికన్నా ఏముందిరా ఇందులో నాకు అర్థం కాక అడుగుతా.
కామెంట్స్ అన్నీ చదువుతారా?
అప్పట్లో చదివేదాన్ని. ఎక్కువ ఎక్కువ లాలుగా ఇప్పుడు ఎక్కడ చదువుతాం?
ఇప్పుడు?
వేల వేల కామెంట్స్ వస్తే ఎక్కడ చదువుతాం?
హ్మ్.
చదవలేం. స్టార్టింగ్‌లో చదివేదాన్ని.
హ్మ్.
నేను అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎక్కడ ఫీల్ అయ్యానంటే స్టార్టింగ్‌లో నేను శారీలో ఫుల్ కవర్‌తో మంచిగా ఎంత హోమ్లీగా వీడియోస్ చేసినా, నేను నేను ఇట్లా ఇట్లా అంటే స్క్రోల్ చేస్తే చాలా గలీజ్ వీడియోలు అట్లా కూడా వస్తుండే లేడీస్.
హ్మ్.
వాళ్ళు ఎవ్వరిని అంటలేరు. నన్ను ఎందుకు అంటుర్రు? నన్ను ఎందుకు అంటుర్రు? నేను ఊరికే మా ఇంట్లో వాళ్ళకి చూపించి ఇదిగో ఇది ఇది చూడు ఎలా చేస్తుర్రు ఇలా. అక్కడ నుంచి ఇప్పుడు ఈ రోజు నా మీద ట్రాల్ వచ్చి మీమ్ వచ్చి ఏం వచ్చినా సరే ఉండలే, పక్కకు అయితేంది అంటే ఆ స్టేజ్‌కి మార్చేశారండి.
హ్మ్. హ్మ్. దింపేశారు. మీ పిల్లలు కామెంట్లు చూస్తారా?
లేదండి.
చూడరా?
ఏం చదువు చూడు నేను చెప్పేస్తా.
హ్మ్.
నాన్న ఈ ప్రొఫెషన్ ఇలాంటిది.
హ్మ్.
నేను ఇలా ఫేస్ చేశాను. నేను ఇలా ఎళ్తున్నా.
హ్మ్.
సో, అంతే.
హ్మ్.
క్లియర్‌గా వాళ్ళకి ఒక నోట్ ఉంది.
క్లియర్‌గా వాళ్ళకి చెప్పేసి ఇలా ఉంటది సిట్యుయేషన్ అని చెప్పేసి చెప్పేసుకుంటారు.
ఆ! హ్మ్. అంతే.
కానీ మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతారు కదా!
ఆ!
అందుకే. అందుకే అడిగాను డౌట్.
అందుకే వాళ్ళు ఒక స్టేజ్‌కొచ్చే లోపల క్లోజ్ చేయాలని ఫిక్స్ అయినానండి.
ఇప్పుడు ఏమేమి చదువుతున్నారు పాప?
బాబు 8th class.
8th class.
పాప 4th class.
Fourth class.
So, పాప నాకు పాపనే ఎక్కువుంది కాబట్టి సో, పాప ఇంకొక 2 ఇయర్స్‌లో సో, అప్పటి లోపలనే క్లోజ్ చేయడం బెస్ట్.
పాప మీద ఎక్కువ. మొత్తం అంతా చూసుకొని.
బెస్ట్. ఎందుకంటే తన ఫ్యూచర్‌కి ఏం ఎఫెక్ట్ అవ్వదు.
కానీ ఆపుతారు.
ఆపేస్తానండి నేను.
కొన్ని రోజులకి ఆపేస్తారు. అంటే అప్పుడేంటి నార్మల్ వీడియోస్ చేసుకుంటారా మంచిగా ఫ్యామిలీ?
అవునండి. ఆ!
సహ కుటుంబ వారి <laughs> ఆ!
ఫ్యామిలీగా యూట్యూబ్ వీడియో అని సంసారం ఒక చదరంగం అలాంటి వీడియోస్ చేస్తూ ప్రశాంతంగా ఇంట్లో ఉంటూ వెబ్ సిరీస్, షార్ట్ ఫిల్మ్స్ కొంచెం మంచి క్యారెక్టర్ ఉన్నాయి.
హలో ఆ! ఓకే.
హోమ్లీ క్యారెక్టర్ ఉన్నాయి చేస్తాను.
మీకు యాక్టింగ్ ముందు నుంచే ఇంట్రెస్ట్ అంటే ఇన్‌ఫ్లుయెన్సర్ అవ్వక ముందు నుంచే యాక్టింగ్ అంటే ఇష్టమా?
మస్తు భయమండి ఫ్రేమ్‌లో.
ఆ!
చెప్తున్నా కదండీ స్టేజ్ ఫియరు.
మీకా?
ఒక్క స్టేజ్ పెర్ఫార్మన్స్ చేయలేదండి ఇప్పటివరకు నేను స్కూల్ లైఫ్ నుంచి, కాలేజ్ లైఫ్ నుంచి ఇప్పటి వరకి.
ఆ! ఆ!
ఒక్క స్టేజ్ పెర్ఫార్మన్స్.
ఆ!
ఒక దగ్గర ప్రాక్టీస్ చేసినాక కూడా నన్ను ఎలగొట్టేసిర్రు. అంటే నేను చేసేదాన్ని బట్టి లైక్ ఇట్లా ఇట్లా ఇలా అలా భయపడుతూ అంత భయం.
<laughs> ఆ! ఆ! హ్మ్.
క్లాస్‌లో అంతమంది సార్‌ని చూసినా భయం.
హ్మ్.
ప్రిన్సిపల్ సార్‌ని చూస్తే ఇంకా పోసుకోవడమే.
హ్మ్.
అంత భయం సార్ నాకు.
ఆ!
మా నాన్న టాప్ మోస్ట్ స్కూల్‌లో ఏసిండు కాన్వెంట్‌లో.
హ్మ్.
అస్సలు చచ్చిపోయేదాన్ని.
హ్మ్.
ఆ ఇంటెన్షను, ఆ ఫియరు అదంతా నుంచి నేను ఈ రోజు ఇక్కడ ఎట్లా ఉన్నానో నాకు ఒక పెద్ద క్వెషన్ మార్క్ శివ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి తెలుసా?
హ్మ్.
But thanks to them.
హ్మ్.
ఎందుకంటే నేను అంత భయం భయంగా అసలు బతకాలా? బతకంటే ఏంది? అసలు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది?
హ్మ్.
దీనికన్నా చావడమే బెస్టు. అసలు నా లైఫ్ నాకు బతకడమే ఇబ్బందిగా ఉంటే, మళ్ళీ నేను ఏ నమ్మకం మీద మళ్ళీ ఇద్దరిని కన్నా, ఏందిరా బాబు ఈ లైఫ్ అసలు ఎవడు ఇది చెప్పిండు? అని నాకు నేను 100 క్వెషన్లు వేసుకొని డిప్రెషన్‌కి పోయి అదంతా అయిన టైంలో ఇన్‌స్టాకి ఏదో టైం పాస్‌గా వచ్చి, ఈరోజు ఇట్లా I'm happy.
హ్మ్. పోయిందా భయం?
పోయింది పోయింది శివ, కాకపోతే కొద్దిగా ఉంటుంది.
ఇప్పుడు మొత్తం ఇంకొంచెం.
ఇప్పుడు లైక్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఆ షోస్లో పిలుస్తారు కదా, స్టేజ్ మీదకి వెళ్ళగానే నేను నేర్చుకుందంతా మర్చిపోతా.
హ్మ్. <chuckles>
మర్చిపోయి నాకు షివరింగ్ అంటే ఆగదు ఇంకా.
ఆ! ఆ! ఆ!
నేను ట్రై చేస్తుంటా, వాళ్ళందరూ అక్కడ రెడీ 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 అంటారు.
ఆ! ఆ! ఆ!
అది పెద్ద షో కదా, ఎంత భయపడతాను తెలుసా.
ఆ! ఆ! హ్మ్.
రీసెంట్గా కూడా ఇంకా కాల్ వస్తే నేను పోలేదు, భయం భయం పోతలేదు.
పోలే. ఆ!
డైలాగ్స్ వనకడము అది ఇంకా పోలేదు శివ, కొంచెం ఉంది, కొంచెం కొంచెం మైక్ పట్టుకున్న ఆటోమేటిక్గా షేక్ అవుతుంది, వాళ్ళకి తెలిసిపోయింది చూసేవాళ్ళు.
ఆ! కొంచెం ఉంది. కొంచెం ఫియర్ ఉంది. ఓకే. ఆ! మరి వెబ్ సీరీస్ ఎలా చేశారు?
వెబ్ సిరీస్ ఎంతమందిలో శివ, డైరెక్టరు, DOP, assistants and helpers.
హ్మ్. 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 హ్మ్.
నేను అట్లా ఓకే, 5-6 మంది 10 మందిలో నేను అది పులి చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా ఘోరం.
అంటే ఇండస్ట్రీలో లైక్ మనందరికీ తెలిసిందే. ఒక అమ్మాయి గాని లేకపోతే ఇలా వచ్చినప్పుడు ఇబ్బందులు అనేవి నార్మల్‌గా ఏర్పడతా ఉంటాయి. సిట్యుయేషన్స్ వస్తూ ఉంటాయి. కమిట్మెంట్‌లంటారు. లేకపోతే పిలుస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఏవో చేస్తా ఉంటారు.
<clears throat>
అలాంటి సిట్యుయేషన్ మీకు ఇంకా రాలేదా? వచ్చిందని విన్నాను నేను.
<laughs>
ఏంటి వాస్తవం? ఏంటి చెప్పగలరా దాని మీద ఎక్స్‌ప్లెయిన్?
చెప్పగలుగుతా, తట్టుకోవడానికి ఏముంది, నథింగ్ ఎల్స్.
చెప్పండి. హ్మ్. హ్మ్.
అండ్ శివ, రీసెంట్గా మేము యూట్యూబ్ స్టార్ట్ చేసాము. సో అది మా క్లోజియెస్ట్ కాబట్టి మాకు అలాంటి ఇబ్బందులు ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
మేము మనీ జనరేట్ చేసుకోవడానికి అతని దగ్గర టాలెంట్ అండ్ ఎక్విప్మెంట్ ఉంది.
హ్మ్.
నేను ఒక మనిషిని ఉన్నాను కాబట్టి సో రెండు కలిస్తే మేబీ సక్సెస్ చూస్తామేమో అని ఇద్దరం మాట్లాడుకొని చేసాం కాబట్టి అక్కడ మాకు ఆ ప్రాబ్లం రావాలి, ఈ కమిట్మెంట్ ఇలాంటివి రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
అండ్ తను ఏమంటారు చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాడు కాబట్టి అంతలా అబ్యూజ్ ఏం చేయలేదు, కమిట్మెంట్స్ ఏం అడగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మూవీ చేశాను, ఆల్రెడీ మూవీ చేశాను ఒకటి, పోలీస్ క్యారెక్టర్, 6 days shoot.
హ్మ్. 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 Suit అవుతారు. హ్మ్.
6 days shoot.
హ్మ్.
తను డైరెక్ట్గా కాల్ చేసి రమ్మన్నాడు, చూశాడు. చూడగానే ఫస్ట్ తను ఏమన్నాడంటే వీడియోలో చూసి బాగా హైటు పర్సనాలిటీ అది అనుకున్నా, చూస్తే చిన్నగా ఇంత, నేను అందులో మళ్ళా నార్మల్ డ్రెస్లో వెళ్ళాను, శారీలో కాకుండా ఇంకా చిన్నగా ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చూసి సైలెంట్ అయిపోయాడు.
హ్మ్.
నేను అనుకున్న క్యారెక్టర్కి నీ వీడియోని చూసి నువ్వు ఎలాగో ఉంటావు అనుకున్నా బందోబస్తుగా, ఏంటమ్మా ఇలా ఉన్నావు అసలు అందులోకి ఇందులోకి సంబంధమే లేదు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
సార్ ఇప్పుడు ఏంటి సార్ మరి అని అంటే పర్లేదమ్మా చెయ్యి.
ఆ! హ్మ్.
తనది స్టార్టింగ్ కొత్త మూవీ కాబట్టి తను ఏది అడగలేదు.
ఆ! ఆ!
డైరెక్టర్ రాజు సార్ గారు కూడా డైరెక్ట్గా పిలిచాడు, నేను షూట్ చేశాను, వచ్చేసాను అంతే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఎవరు మిస్బిహేవ్ చేయలేదండి.
హ్మ్. హ్మ్.
కాకపోతే రీసెంట్గా ఎవరో ఒకతను కలిశాడు, అంటే లైక్ కాంటాక్ట్లో మొబైల్లోనే, తను అడిగాడు.
హ్మ్. అడిగాడా?
అడిగాడు అండి.
ఏమని?
ఏమని డైరెక్ట్గా అన్నాడు, లైక్ ఏమని కంపల్సరీగా కొన్ని ఉంటాయమ్మా అది ఓకేనా అన్నాడు.
హ్మ్.
ఏంటి సార్ కొన్ని ఉంటాయి కొన్ని ఉంటాయి, నాకు డైరెక్ట్గా చెప్ప, నాకు ఎలగలేదు సార్, నాది నేను చెప్తాను కదా, నా వీడియోస్ చూసి మీరు ఏదో అనుకుంటారు కానీ నాకు ఎలగదు. చెప్పండి సార్, స్పీకర్ పెట్టా మళ్ళీ ఏదున్నా మా హస్బెండ్ మా ఇంట్లో అందరూ అన్ని స్పీకర్ పెట్టినా మాట్లాడతాను నేను, ఏ కాల్ అయినా What ever it is, ఈ స్పీకర్ లేకుండా నేను ఏది మాట్లాడను, నా దగ్గర అసలు ఏ సీక్రెట్స్ ఉండవు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నాకు అంత ఓపిక ఉండదు, Very lazy person.
ఆ! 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 హ్మ్. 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 హ్మ్.
సో నేను స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నా యాజ్ యూజువల్ చెప్పాడు. So I'm sorry sir, not interest, నాకు ఇప్పుడు ఏం తక్కువ పడలేదు, డైలీ నేను బిజీ, నా ఫ్యామిలీ కోసం నాకు ఒక రోజు ఇవ్వడానికి నాకు టైం లేదు, నా కోసం నేను ఒక 2 days టైం కావాలంటే నాకు దొరకట్లేదు, నేను అంత బిజీగా ఉన్నా.
హ్మ్. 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 హ్మ్.
నాకేం అవసరము?
హ్మ్.
నా మనసుని చంపుకొని నేను ఎవరి కోసము, దేనికోసము నాకొద్దు.
హ్మ్. హ్మ్.
నా దగ్గర ఇప్పుడు మంచి సోర్స్ ఉంది.
హ్మ్.
నేను చేసుకున్న రోజులు ప్రమోషన్స్ చేసుకుంటాను. నా టార్గెట్ ఏంటి సార్ ఇల్లు. ఇల్లు వచ్చిందా ప్రశాంతంగా ఉంటా.
హ్మ్.
మా ఆయన జాబ్ చేస్తాడు, తెచ్చి పెడతాడు.
హ్మ్. హ్మ్.
అంతే. ఇట్లా లేదండి, ఇక్కడే.
ఊర్లో కొనుక్కున్నారా ల్యాండు? హైదరాబాద్.
హైదరాబాద్.
ఏ ఏరియా? చెప్పండి.
శివా.
నార్మల్ చెప్పండి నార్మల్‌గా <chuckles> నార్మల్‌గా ఏ ఏరియా?
<laughs> శివా. అత్తాపూర్ బుద్వేల్.
అమ్మ బాబోయ్! మంచి ప్లేస్‌లోనే కొన్నారు.
<chuckles> సో, అలా.
ఆ! హ్మ్. బానే పడిందయితే. ఖాళీ స్థలం. ఖాళీ ల్యాండ్.
ఖాళీ స్థలం. సో, ఇంకొంచెం కష్టపడి ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉంటానండి.
హ్మ్. ఇల్లు కట్టించేసి మొత్తం అందరిని ఇక్కడ షిఫ్ట్ చేసేయడం.
అంతే.
ఇప్పుడెక్కడుంటారు? ఇప్పుడెక్కడి నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నారు?
ఇప్పుడు ఉండేది కూడా అక్కడేనండి. నేను ఉండేది అత్త ఏమంటారు కార్వాన్, జియాగూడ.
అక్కడి నుంచి ఇక్కడ. మీ ఊరు, మేము సొంత ఊరు?
అమ్మ వాళ్ళది మాడుగుల, ఆమన్గల్ దగ్గర.
ఓకే.
అత్తయ్య వాళ్ళది ఆమన్గల్ దగ్గర గట్టిప్పలపల్లి.
ఓకే. అది పక్క పక్కనా?
పక్క పక్కనే. కానీ పెళ్ళయ్యాక తెలిసింది అది పక్క పక్కనే అని. అంటే పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఓ మాది ఆమన్గల్ దగ్గరే, మీదెక్కడ, మాది మాడుగుల.
ఆ!
సో, అట్లా వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఆ! అదే.
నేనెప్పుడు అంత ఆ విలేజెస్కి ఎప్పుడు ఏం పోలేదు సార్.
అంతే. ఓకే.
నాకు ఆ ఎన్విరాన్మెంట్ కూడా ఏది పడదు.
ఓకే. ఇప్పుడు ఓకే.
పోయినా ఇంకంతే.
ఇప్పుడు సినిమాలు ఆఫర్‌లొస్తే సినిమాలు మంచిగా చేస్తారు.
మంచిగా క్యారెక్టర్ వస్తే చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఏమైనా వస్తుంటాయా ఆఫర్స్ మీకు?
వస్తున్నాయండి.
హ్మ్.
వస్తూనే ఉన్నాయి. కానీ నాకు ఒకటి నచ్చలేదు.
హ్మ్.
ఏంటంటే మూవీ ఆఫర్ అనంగా మూవీ అనగానే మార్నింగ్ 6 to evening 6 ఉంటుంది.
హ్మ్.
మాకెలా అలవాటు అయిపోయింది ఇన్స్టాగ్రామ్ అని అంటే జస్ట్ 1 అవర్
మధ్యాహ్నం 12, 1 గంటకెళ్ళి సాయంత్రం 3, 4 కల్లా వచ్చేయడం.
1 గంటలకు వెళ్తా, వచ్చేసేస్తాం ఇంటికి.
<chuckles> ఆ!
నాకు ప్రాణం అంతా ఇంట్లోనే ఉంటుంది శివ ఎప్పుడు.
ఆ! ఆ! ఆ!
అస్సలు ఇంట్లోకి నుంచి బయటికి వెళ్ళడం నచ్చదు.
పీస్‌గా ఇంట్లో కూర్చొని.
ఈ ప్రశాంతం ఎప్పుడు ఇంట్లో ఉండాలి. ఆయన నైట్ వేసుకోవాలి ప్రశాంతంగా, ఏది ఉండకూడదు నాకు.
ఆ! ఆ! హ్మ్.
ఈ మేకప్ ఇది నాకు పెద్ద చిరాకు.
హ్మ్. హ్మ్.
మెడలో ఏం వేసుకో ఏం వేసుకో ఎప్పుడు వేసుకోలేదు నేను, ఏది వేసుకోను అన్ని.
హ్మ్. అవును. మీ దాని గురించి అడిగారు యాక్చువల్లీ మీ తాళిబొట్టు ఎందుకు తీసేసారని అడిగారు.
నేను ఎప్పుడు అంత దానికి అంత ప్రిఫరెన్స్ ఇలా అంటే పెళ్ళి అంటే తాళిలో ఉంటుంది, మెట్టెల్లో ఉంటుంది, గాజుల్లో నేను అది
మెట్లున్నాయి చూసా. <laughs>
<laughs> ఎప్పుడు చూసావు శివ?
ఇప్పుడు చూసా కాళ్ళుంది.
అంటే
అంటే జస్ట్ కింద క్వెషన్ అడిగే ముందు జస్ట్ చెక్ చేశా.
ఆ! ఓకే. అయితే కానీ నేనెప్పుడు అలా ఫీల్ అవ్వలే.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్, వైఫ్ ఇద్దరు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఒకరి కోసం ఒకరు ఇష్టాలు మార్చుకోవాలి.
ఆ!
ఒకరినొకరికి సపోర్ట్ చేసుకోవాలి.
అలాంటప్పుడు స్టార్టింగ్‌లో తాళెందుకు కట్టడం? మనం
వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు. He did it and నేను కూడా తలొంచాను, కట్టించుకున్నాను. అది అక్కడి వరకు ఓకే అదంతా.
యాక్చువల్లీ ఈ మధ్య చాలా మంది తీసేస్తున్నారులెండి గానీ.
నేనంత సీరియస్గా ఏం తీసుకోలేదండి.
హ్మ్.
చాలా అదిగా ఉంటాం. మేమైతే మంచిగా ఉంటామండి.
హ్మ్.
వీళ్ళందరూ అంటారు ఏంది, నేను మనోజ్తో ఒక వీడియో చేశాను, బిగి బిగి రాతో మే, మంచి హిట్, 10 మిలియన్స్.
ఆ! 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 అవునవును.
10 మిలియన్స్ అంటే ఎంతమంది అండి?
చూసాను. చూసాను.
ఎన్ని కోటి.
కోటి మంది.
సో అక్కడ ఆ డ్యాన్స్ రీల్ చూడగానే, అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా ఎవరితో రొమాంటిక్గా డ్యాన్స్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రీల్ చూడగానే కామెంట్స్ అన్నీ ఎన్ని వేల కామెంట్స్ అనుకుంటున్నారు, వేలు.
హ్మ్. హ్మ్.
డిలీట్ చేయలేక ఇది పోయింది.
హ్మ్.
నేను కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయలేదులే, పెట్టాను చూద్దామని.
హ్మ్. హ్మ్.
కానీ అందులో ప్రతి ఒక్కడు ఒకటే మాట, ఏంటి నాకు తెలిసి ఇది మొగుని లేపెత్తది, రెండోది ఈడే దీని బాయ్ ఫ్రెండ్ రా పక్క 101% మామా 19 లక్ష రూపాయలు.
హ్మ్. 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 ఈ యాక్చువల్ కామెంట్ ఏంటో అర్థమైంది నాకు. ఆ! ఆ!
మామ 19 లక్ష వీళ్ళిద్దరు డెఫినెట్గా రిలేషన్షిప్లో ఉన్నారంటారు.
ఆ!
సార్ మనోజ్ అతను ఏంటో కూడా నాకు తెలియదు.
ఆ!
స్టూడియో ఉందని ఒక అబ్బాయి చెప్పాడు, స్టూడియోకి వెళ్ళాం చూసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టూడియోలో డాన్స్ రీల్ అంటే నా సాంగ్ ఏమంటారు ప్రమోషన్ రీల్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత అట్లా తను తెలుసు. దాని తర్వాత నేను ఈ సాంగ్ అనుకున్నాను, ఎవరితో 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 అనుకుంటే మనోజ్ కొరియోగ్రఫీ బాగా చేస్తాడు కొంచెం, మనకి డాన్స్ రీల్ సెలెక్ట్ చేసిన మన పక్కన పర్సన్ కూడా ఆ లెవెల్లో ఉంటేనే సూట్ అవ్వాలి కదండి.
హ్మ్. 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 అవును. అవునవును. అవును.
సో అట్లని చెప్పి అతను సెలెక్ట్ చేశాను.
ఆ!
తను నేను ఇప్పుడు ఒక కాల్ కూడా మాట్లాడలేదు తనతో.
ఆ!
జస్ట్ ఓన్లీ ఒక message, Manoj coming to studio, ఈ రీల్ ప్లాన్డ్, ఓకే మేడం రండి అంతే.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఎప్పుడు నాకు ఏదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు మాత్రమే తన నేను పింగ్ చేస్తా.
హ్మ్.
అలాంటిది వీళ్ళు డిసైడ్ అయిపోయారు, వాడు నా లవర్ అంటారు, వాడు నా బాయ్ ఫ్రెండ్ అంటారు, పక్కా రిలేషన్షిప్లో ఉన్న అంటారు, హస్బెండ్ని లేపేస్తా అంటారు. అరే నేను మా ఆయన ఎట్లున్నామో చూసిరనుకో చచ్చిపోతారు మీరు, తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎంత క్లోజ్గా ఉంటాం తెలుసా శివ, అన్యోన్యత.
అదే అదేదో అన్యోన్యమైన దాంపతులు. <laughs> దాంపత్యం అదే.
నాకసలు అర్థమే కాదు. నా మెంటల్ స్టేటస్ ఏందో మీకు తెలియదు, నా బాడీ నేను ఎట్లుంటానో మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి.
హ్మ్.
నాకంత ఓపిక లేదు, చాటింగ్లు అంటే అసహ్యం, కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ, బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్తో ఇట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే ఎంత అన్కంఫర్ట్ ఉంటుంది తెలుసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడెప్పుడు ఎప్పుడు పోవాలిరా బాబు ఇటు నుంచి ఇంటికి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా, మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్తాం, మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రీల్ చూసి ఏదో అనుకుంటారు. నేను అదే అంటాను సార్, ఒక రీల్ని చూసి ఎందుకండి ఒక జడ్జ్ చేసేస్తారు.
జడ్జ్ చేస్తాం.
ఓ డ్రెస్సింగ్ చూసి కూడా, డ్రెస్లో ఏముంటుంది, నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు అంటే, డ్రెస్ ఇంకా స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా, ఇంకా నా ఇష్టం ఏముండదు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇంకో 2-3 సంవత్సరాలు వేసుకుంటాను, 2-3 సంవత్సరాలు మా అబ్బాయి 10th వచ్చేస్తాడు అంటే 16 years, అప్పుడు మా అమ్మాయి కూడా 11-12 years వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ, నేను వేసుకోలేను కదా.
హ్మ్.
అంటే నేను వేరే ఫ్యూచర్లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడిగితే నేను వేసుకోకపోతే అది నేను ఫీల్ అవ్వాలా?
హ్మ్.
నేను పుట్టింది ఎవరి కోసం?
హ్మ్.
మీకోసం మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి పుట్టినా, నా కోసం నేను పుట్టినా?
హ్మ్.
మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం కాలే.
హ్మ్. ఇప్పటికి ఏసుకుంటారు మీరు.
నేను రెగ్యులర్గా అలాగే ఉంటాను సార్, లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకోని ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి, ప్యాంట్లు ఎప్పుడన్నా మా ఆయన చూసాడా?
హ్మ్. హ్మ్. మీ ఆయన గారిది మీది ఇంటర్వ్యూ చేయాలి.
మా ఆయన ఇంకొక హ్యాపీ ఏంటో చెప్పనా, శారీస్లో ప్రమోషన్స్ చేస్తూ శారీస్లో రెడీ వెళ్తున్న చూసినావా, అమ్మ నా జన్మ ధన్యమైపోయింది, నేను ఇంకా సచ్చే వరకు చూడను అనుకున్నాను నేను చీరలా.
ఆ! ఆ! <laughs>
ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం వెళ్తాను సార్, అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ అయినా కానీ పక్కా శారీయే, ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ నువ్వు పోగొట్టొద్దు మనం, పక్కా శారీ.
ఓకే. ఓకే. అవునవును. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్తే, మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలుసు కదా సార్, చిన్న ఉన్నప్పుడు చూసారు కదా, లైక్ ఈమె మగ పిల్లల్లో పెరిగింది, ఈ పిల్లకి అలవాటు, సో అదే.
అవును. అవును. అవును.
కానీ అత్తయ్య వాళ్ళకి తెలియదు కదా, కానీ అత్తయ్య వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్ట్రన్లోనే ఎక్కువ ఉంటుంది అని.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా.
హ్మ్.
సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
హ్మ్.
ఏమంటే ఇన్స్టాగ్రామ్ వచ్చిందో చీరలలో కనిపించినవి, నా జన్మ ధన్యం అయిపోయింది.
<giggles> నేను ఇందాక నుంచి మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళు జిగ్ జిగ్ జిగ్గుమని మెరుస్తున్నాయన్నమాట. <smacks lips> అంటే మిమ్మల్నే కాదు, మిమ్మల్ని చూడడం అనే కాదు.
ఎందుకు?
మీ చేతికి ఒక రింగ్ ఉంది. నాకు మెరుస్తుందది.
<laughs> అవునండి.
డైమండా అది? ఆ!
అవునండి.
ఇందాక నుంచి నాకు కళ్ళకి కొడుతుందది.
నిజంగానా?
ఆ!
<chuckles> లైట్.
నాకు లైటింగ్ వల్ల ఏమో సప్ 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 అని కొడుతుంది. డైమండ్ రింగ్ మీరే కొనుక్కున్నారా?
నేనే కొనుక్కున్నాను. నేనే కొనుక్కుంటాను.
హ్మ్.
నాకెవరు కొనిస్తారండి?
హ్మ్.
ఆపదలో ఉన్నప్పుడు అన్నమే పెట్టలేదు, పిలిచి డైమండ్ రింగ్ ఎవరు పెడతారండి? మీరు బాగున్నారు.
హ్మ్. ఇప్పుడు రిచ్ అయిపోయారుగా మీరు.
మనది మనమే కొనుక్కోవాలి.
ఇప్పుడు మీరు రిచ్.
రిచ్ ఏం కాదండి.
<chuckles> ఆ!
రిచ్ అంటే ఏంటి? Well settled. 2 ఇల్లులు ఉన్నాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. మనం ఏం చేయకపోయినా ఇన్కమ్ వస్తుందంటే అప్పుడు కాల్ రిచ్.
హ్మ్. హ్మ్.
మనం ఏంటంటే ఈరోజు చేసుకుంటే ఉంటుంది, లేకపోతే ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకోసం నాకు ఆ ప్రౌడ్నెస్ లేదు. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. ఈ రోజు ఉందని చెప్పి నేను ప్రౌడ్నెస్ చూపిస్తే రేపు నాడు లేనప్పుడు అందరూ ఏమైనా లోపల నవ్వుకుంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏషాలు ఇప్పుడేంటి బాగానే అది ఎందుకండి అవన్నీ. అందుకే నేను ఎప్పుడైతే నా ఇన్కమ్ జనరేట్ అయింది, నేనైతే అన్ని కొనడం స్టార్ట్ చేసి అంత అవుతుందో మొత్తం కంప్లీట్ ఈగో, పొగరు అన్నీ పడిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
కంప్లీట్గా పొలైట్గా అయిపోయినానండి.
హ్మ్.
ఎవరు ఏమన్నా సరే పడుతున్నాను కూడా ఈవెన్ బయట ఎవరైనా ఏమన్నా, ఇప్పుడు బాలాజీ కోపం వచ్చి మాట అంటాడు, కోపం వస్తుందండి ఒక్కోసారి.
హ్మ్. హ్మ్. ఎక్కడ నెగ్గాలో కాదు.
ఎక్కడ అదే డైలాగ్ గుర్తొస్తుంది, ఎక్కడ నెగ్గాలో కాదే ఎక్కడ తగ్గాలో తెలియాలి.
ఎక్కడ తగ్గ
సర్లే అన్నే కదా అంటాడు,
ఆ!
అలుగుతా, మాట్లాడను.
ఆ!
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ 2 రోజులు, మళ్ళీ దాని తర్వాత మాట్లాడుకుంటాను.
ఈ వీడియోస్ వల్ల మీకు మీ ఫ్యామిలీ ఏం ఇష్యూస్ రాలే?
ఏం ఇష్యూస్ రాలేవండి.
ఎప్పుడు ఏం రాలే.
ఏం రాలేదు, అంతా హ్యాపీ.
అంతా హ్యాపీగున్నారు.
ఎందుకు చెప్పనా, ఈ రీజన్ కూడా చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా ఉండదా వైఫ్ వెళ్ళి అతనితో అలా డ్యాన్స్ చేస్తుంది, ఇలా డ్యాన్స్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ థింగ్ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు?
ఎప్పుడు. ఇప్పుడు నేను డ్యాన్స్ స్టూడియోకి వెళ్తా, పక్క మాది పెద్ద ఖాందాను, అత్తయ్య వాళ్ళ పక్కనే, మా అల్లుడో, మా పెద్ద కొడుకో, సెకండ్ కొడుకో, లేదంటే డ్రైవరు.
హ్మ్. ఆ! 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 ఆ!
ఇప్పుడైతే కార్ తీసుకున్నాను కాబట్టి కార్ తీసుకున్నప్పుడు డ్రైవర్ ఉంటున్నాడు.
ఆ!
మరి ఇంకేంటండి, ఎవరు ఉంటారు డ్యాన్స్ స్టూడియోలో చేసేటప్పుడు?
హ్మ్.
పక్కా అక్కడ డ్యాన్స్ చేసేటప్పుడు ఫ్యాన్ పట్టుకోవడానికి ఒకరు ఉంటారు, వీడియో తీయడానికి ఒకరు ఉంటారు, సాంగ్ ప్లే చేయడానికి ఒకరు ఉంటారు.
ఆ! పెద్ద సినిమా సెటప్పే ఒక రీల్‌కి.
మాకు ఒక రీల్కి ఒక సెటప్.
<laughs> ఆ!
వీళ్ళందరూ ఏమనుకుంటారు, అతనితో వెళ్ళి డ్యాన్స్ స్టూడియోలోకి వెళ్ళి డ్యాన్స్ రీల్ చేసి వచ్చింది, ఆ చలో వీళ్ళిద్దరి మధ్య ఉంది.
ఆ!
పోయినా ఇమీడియట్గా ప్రాక్టీస్ ఉంటుంది, టేకులు ఉంటాయి, వెళ్ళిపోవాలంతే ఇంటికి.
హ్మ్.
నా టార్గెట్ ఏంది, ఫస్ట్ ఇంటికి పోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళందరూ ఏదో సో అక్కడ తెలుసు కదా సార్ ఏం జరుగుతుందని, మా హస్బెండ్కి క్లియర్గా తెలుసు, అందరికీ తెలియదు, జనాలు అందరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు ఏం జరుగుతుంది అని.
హ్మ్. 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 అదే మంచి కారు డ్రైవింగు డ్రైవింగ్ కూడా నేర్చుకుంటున్నారా?
నేను డ్రైవింగ్ కూడా స్టార్ట్ చేశాను,
ఓహ్!
నేను చేసుకున్నానండి.
ఆ! ఎప్పుడుకో మొన్న రీసెంట్‌గా కొన్నారు కదా కారు?
3 మంత్స్ అవుతుందండి.
3 మంత్స్ అవుతుంది కదా కారు?
నా హ్యాపీ.
యాహ్!
అంటే యాక్టివా నుంచి కార్‌కొచ్చారు.
కారు దగ్గరకొచ్చాను. ఆ!
నెక్స్ట్ ఇంకో కార్ మారుతారు. మంచి కారు, పెద్ద కారు, బెంజ్, BMW.
అంత అంత లేదండి.
ఆ!
కారు మనకుందా లేదా?
అంతే.
అంతే.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకనంటే ఒక షూట్‌కెళ్ళా నేను కొనాలని ఆ థాట్ లేదు శివ.
హ్మ్. ఆ! ఆ!
నిజం చెప్పాలంటే.
ఆ!
ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇదంతా రోజు చూసి నాకు భయం.
ఆ! ఆ!
కానీ నేను ఒక కుబేర సిల్క్స్‌కెళ్ళానండి.
ఆ!
కుబేర సిల్క్స్ ఓపెనింగ్‌కి వెళ్ళాము.
ఆ!
వెళ్తే ఆ మీడియా వచ్చింది బానే.
హ్మ్. హ్మ్.
చాలా కెమెరాలు వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళగానే నన్ను ఫస్ట్ క్వెషన్, ఎలా వచ్చారు మీరు? మీ కార్ ఎక్కడ? ఆటోలో వచ్చా. నాకు తెలియదు కదండీ, మనం ఓ క్యాబ్‌లో వచ్చాం.
ఆ! ఆ!
అదేం చెప్పలేదు. ఆటోలో వచ్చానంటే, ఆటోలో వచ్చినావా? అలా అనేసారండి.
ఆ!
తర్వాత బాలరాజుకి సేమ్ థింగ్ కన్వే చేసిన. బాలరాజు నన్ను ఇట్లా అన్నారంటే, ఇన్‌ఫ్లుయెన్సర్స్ అమ్మా మనకుండాలి.
ఆ!
అదే చూస్తారు వీళ్ళు.
ఆ!
నీకు తెలియదు.
ఆ!
సో, అప్పుడు అందరు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కి ఉందండి.
కార్ తీసుకోవాల్సొచ్చింది. హ్మ్.
సో, నేను తీసుకున్నా ఇంకా. కానీ తీసుకున్నాక మాత్రం చాలా కంఫర్టబుల్‌గా ఉంది.
హ్మ్. ఓకే.
రోజు 4 షూట్స్ కూడా చేసేస్తున్నా.
<chuckles> ఆ!
ఎందుకంటే కొంచెం కంఫర్ట్‌గా ఉంది కదండీ. అట్లా.
మరి మీరు తెలంగాణ ఇది మ్యాక్స్ మీరు డాన్స్ గూడా బాగా చేస్తారు. ఫోక్ సాంగ్స్ ఆఫర్స్ ఎప్పుడు రాలేదా మరి మీకు?
వచ్చాయండి.
మరెందుకు చేయలేదు?
వచ్చినాయి చేసిన. దాని తర్వాత ఒక లాస్ట్ ఫోక్ సాంగ్ షూట్ చేసినప్పుడు చాలా ట్రబుల్ ఫేస్ చేశానండి.
ఏమైంది?
ఏంటి అంటే కొంచెం ఎండాకాలము.
హ్మ్.
నేను ఇది కూడా చెప్పడం మర్చిపోయాను.
హ్మ్.
నాకెక్కువ ఎండ పడదు, <chuckles> చలిని తట్టుకోలేను, ఏసీ కూడా ఎక్కువ పడదు.
ఏసీ పడదు. హ్మ్.
నేను అట్లా అట్లా ఉంటా.
హ్మ్.
ఆ ఎండలు తీసుకొని పోయి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ వరకు పెట్టేసరికి దాని మీదనే నాకు భయం కలిగిందండి.
హ్మ్.
భయం.
హ్మ్.
భయం.
హ్మ్.
భయం పుట్టింది దాని మీద.
ఆ!
వద్దులే అని చెప్పేసి నెక్స్ట్ సాంగ్స్ అన్ని పోస్ట్‌పోన్ చేసి, పోస్ట్‌పోన్ చేసి అప్పుడు, ఇప్పుడు, అప్పుడు, ఇప్పుడు అదంతా. దేకు దేకు అన్న గుంత నన్ను అత్త character నేను చేయాల్సిందండి.
They అచ్చా!
2 మంత్స్ అయిందా? 2 మంత్స్ ముందు అడిగాడు.
హ్మ్.
సో, అది అట్లా హోల్డ్ పెట్టి, హోల్డ్ పెట్టి లాస్ట్‌కి తీసుకెళ్ళి వేరే వాళ్ళతో చేశాడు. తను అప్పటికి కూడా అన్నాడు, మీరు చేసుంటే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక ఊపు ఊపేది మేడం ఆ సాంగ్.
హ్మ్. హ్మ్.
ఇంకా క్రేజీ లెవెల్‌లో పోతుండే కానీ మీరు ఒప్పుకోలేదంటే ఆ సాంగ్ కూడా కొంచెం అట్లా ఉంది అని ఇంట్లో వాళ్ళు కూడా వద్దన్నారు.
వద్దన్నారా?
ఆల్రెడీ నీకున్న నెగెటివే చాలు, మళ్ళీ పెద్ద నెగెటివ్ ఎందుకు అని అన్నారు.
<chuckles>
నేనన్నా నిన్న మునిగినోనికి సలేందయ్యా అట్లా కూడా అన్నా. కానీ నాకు అది తలుచుకున్నాను సార్. ఆ సమ్మర్ ఎండ, ఆ పొల్యూషన్ దానివల్ల.
ఆ! చేయరా ఇంకా సాంగ్స్ అయితే మీరు?
అట్లేం లేదండి.
హ్మ్.
ఏమన్నా ఇంట్లో షూట్స్ ఉంటే తల్లి లచ్చులు సాంగ్ చేసిన.
హ్మ్.
తల్లి లచ్చులు ఆ సాంగ్ మదర్ క్యారెక్టర్ చేశాను.
ఓకే.
సో, అలాంటివి ఓకే.
హ్మ్.
ఇంట్లో ఉండి షెల్టర్ ఉంటుంది, పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎగరాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫోక్ సాంగ్ ఏంటంటే వైడ్లో ఒకటి, దగ్గరగా ఒకటి క్లిప్స్ తీసుకుంటూనే ఉంటారు.
హ్మ్. Same steps.
Same steps. అట్లా నాకు కొంచెం ప్రెషర్లో ఫీల్ అయ్యాను.
Okay. Okay.
అలాంటివి చేస్తాను. కానీ ఇంకొకటి కూడా చూడండి సార్, ఇప్పుడు శివ నేను ఈ స్లీవ్లెస్ డ్రెస్ ఇలాంటివి ఏమైనా వేసుకొని కొన్ని ప్రమోషన్స్కి మనం స్టైల్గా పోవాలి తప్పదు.
హ్మ్.
కొన్ని ప్రమోషన్స్కి శారీలో వెళ్తాం, కొన్ని గాగ్రాస్ అట్లా అన్ని డ్రెస్సింగ్స్ యూజ్ చేస్తాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
Not only this, only sari కాకుండా ఏ డ్రెస్సింగ్ తగ్గట్టు ఆ హెయిర్ స్టైల్స్ అవన్నీ ఉంటాయి అమ్మాయిలకి.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిలకి అవే పిచ్చబ్బా, వీళ్ళందరికీ అర్థం కాదు.
అవును. అవును. హ్మ్.
అయితే నేను తల్లి లచ్చులు సాంగ్లో యాక్ట్ చేసింది నేనే, మదర్ సాంగ్ చేసిన.
హ్మ్.
ఎన్ని అప్రిషియేషన్స్ తెలుసా, ఎన్ని అప్రిషియేషన్స్, ఎన్ని పాజిటివ్ కామెంట్లు, ఎన్ని షేర్స్, 1,50,000 షేర్స్.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కడు వాట్సాప్ స్టేటస్లో అదే ప్రతి ఒక్కడు. ఆ క్యారెక్టర్ చేసినప్పుడు అమ్మ క్యారెక్టర్ చేసినా కదా, దాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేసారు మరి? నా ఏజ్ ఏంది 32 ఇయర్స్, మరి నేను ఎందుకు చేయాలి 60 ఏళ్ళ క్యారెక్టర్? అక్కడ మీరు క్యారెక్టర్ని చూసారు, మరి ఇక్కడ కూడా నేను చేసింది డ్యాన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సాంగ్ దగ్గర డ్యాన్స్ చేస్తే ఆ పర్ఫార్మెన్స్ని దానిలా తీసుకోవట్లేరు యాజ్ it ఈస్గా. అదే నాకు ప్రాబ్లం అనిపిస్తుంది తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు స్లాబ్ వెబ్ సిరీస్ ఉంది, అందులో ఫ్రాక్ వేసుకున్నా, ఇంకా చిన్నగా స్లీవ్స్ వేసుకున్నా, ఎందుకంటే ఆ క్యారెక్టర్ దగ్గర డైరెక్టర్ చెప్పాడు, ఆ క్యారెక్టర్ది చేసేసిన.
రెడీగా ఉండండి.
అయితే నేనేమంటున్నా, తల్లి లచ్చులు దాంట్లో ఎట్లయితే ఆ క్యారెక్టర్ దగ్గర నన్ను యాక్సెప్ట్ చేశారో ఇక్కడ కూడా ఈ క్యారెక్టర్ తగ్గట్టు ఇలా డ్రెస్సింగ్ చేసుకొని ఇలా చేశాను, దీన్ని కూడా యాక్సెప్ట్ చేయండి అబ్బా ప్లీజ్ దయచేసి. మళ్ళీ దాన్ని ఎంత పెద్ద చేస్తారో దానికోసం వెయిట్ చేస్తున్నాను. అది రిలీజ్
చెప్తున్నప్పుడే నాకు మీ ఫ్యూచర్ అర్థమవుతుంది.
<laughs> నేను అందుకే డిలీట్ చేయించేసా, అప్లోడ్ చేయించా. వరుణ్ సందేశ్ గారితో నేను ఏమంటారు వీడియో లాంచ్ చేసుకున్నాను, మళ్ళీ డిలీట్ చేసేసాను. భయం వేసిందండి, జనాలు యాక్సెప్ట్ చేయలేరు దాన్ని. ఫ్రాక్ అంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారు? కానీ ధైర్యం చేసి నెక్స్ట్ వీక్ ఆర్ఎల్స్ అది నేను డెఫినెట్గా రిలీజ్ చేస్తాను. కానీ నేను దయచేసి ఒకటే ఎక్స్క్యూజ్ నా సైడ్ నుంచి మాత్రం ఒకటే, ఏదైనా సరే కానీ ఒక క్యారెక్టర్ చేసినప్పుడు క్యారెక్టర్ని మాత్రమే చూడండి, సుష్మా భూపతి కాదు అక్కడ ఒక అమ్మాయి, నేను యాక్టింగ్ బాగా చేశానా లేదని మాత్రమే చూడండి, అంతేగాని నేను వేసుకున్న బట్టల్లో చూడక
చూడదు. Done. Thank you so much. ఇంకేమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా మా ఆడియన్స్తో, మీ ఆడియన్స్కి, మీ అభిమానులతో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
మీడియా అండ్ ఈ షూట్, ఈ మీడియా వాళ్ళని చూస్తే నాకు ఏ ఫీలింగ్ ఉంటుంది తెలుసా? పాకిస్తాన్లోకి తీసుకొని వెళ్ళి నన్ను మోకాళ్ళ మీద కూర్చోబెట్టి వాళ్ళందరూ అటాక్ చేస్తే ఎట్లుంటుంది సేమ్ ఫీలింగ్ ఉంటుంది మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే నేను లాస్ట్ టైము కుబేరా సిల్క్స్ పోయినా, నేను ఒక్క చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన, కుబేరా సిల్క్స్ ఫుల్ ఫేమస్ అయిపోయింది. ఏంది ఆడ వచ్చిన హీరోయిన్ ఓపెనింగ్ ఏది ఫేమస్ అవ్వలే, రాజేశ్వరి గారు హీరోయిన్ గారు వచ్చారు, ఏది ఫేమస్ అవ్వలే. నేను నార్మల్గా ఒక డాన్స్ చేసిన, రాను బొంబాయికి రాను అయిపోయి కథం. ఎన్ని పేజెస్లో అప్లోడ్, ఎన్ని వీడియోలు నన్ను జూమ్ చేసి జూమ్ చేసి జూమ్ చేసి బ్యాక్ వెళ్ళి కిందకి నేను స్టేజ్ మీదకి వచ్చి మైక్ పట్టుకోగానే 100 కెమెరాలు ఒకటేసారి ముందుకు వచ్చినాయి. అంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. లేదు అయిపోయిందా, వాల్యూ జోన్కి వెళ్ళానండి. లిటిల్ హార్ట్స్ టీము మేము వెళ్ళాము వాల్యూ జోన్లో. ఇంటర్వ్యూస్ నార్మల్గా చిన్న క్లిప్ ఇవ్వండి, చిన్న క్లిప్ ఇవ్వండి, అంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు, యూట్యూబర్స్ వచ్చారు, మోర్ దెన్ 30 మెంబర్స్. 30 మెంబర్స్లో ఒక్కరిని కూడా పట్టుకోలేదండి నన్ను తప్ప. నేను ఏదో నార్మల్గా మాట్లాడుతూ షాప్ చేస్తూ చేస్తూ చిన్నగా ఇచ్చానా, అవి తీసుకెళ్ళి ఫేస్బుక్లో పెట్టేసి అడ్డమైన కవర్ ఫోటోలు పెట్టేసేసి నాశనం సార్. నాకు మీడియాని చూస్తున్న ఒక రకమైన విరక్తి వచ్చేసింది. మీరు ఏమన్నానండి, మనం చెప్పేది ఒకటి ఉంటుంది, ఆడ కన్వే చేసేది ఒకటి ఉంటుంది, నాకు అర్థమే కాదు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా ఎందుకు సుష్మా భూపతి మీద మీకు అట్లా ఫోకస్ ఉంటుంది నాకు అర్థం కాక అడుగుతా, ఎందుకు Sushma Bhupathi she a normal lady, మీరే నన్ను అచ్చేసేస్తున్నారు.
అంటే కొంచెం కెమెరాలో కొంచెం జనాలకి అట్రాక్ట్గా కనబడతారు, జనాలు మనసుల్ని దోచుకునేలా కనబడతారు అనమాట.
నేనా?
అంతేనా?
అంతే.
మీరు కన్వే చేయాల్సింది అంత కన్వే చేశారా?
కన్వే చేసేసాను.
హ్మ్.
సో ఫైనల్గా అందరికీ నేనైతే వెబ్ సిరీస్ అయితే తీస్తున్నాను, తీసాము ఆల్రెడీ ఎపిసోడ్స్.
హ్మ్.
రిలీజ్ అయితే మాత్రం డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఇంత సపోర్ట్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చారు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి. నేను చాలా రిక్వెస్ట్ మోడ్లోనే అడుగుతున్నాను.
హ్మ్.
నేను ఎప్పుడు మీరు ఎన్ని కామెంట్స్ పెట్టి, ఎన్ని ట్రాల్స్ చేసి, ఎన్ని మీమ్స్ చేసి, ఎంత బాధ పెట్టినా నేను ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా వెళ్తూనే ఉన్నాను. కనీసం నా పేషెన్స్ని చూసి, నా ఓపికను చూసైనా కొంచెం తగ్గండి అయ్యా, ఏం చేయకండి అయ్యా.
హుహు.
ఇంకోటి ఏ ఒక్క విషయం చెప్పడం మర్చిపోయాను శివ, AI వీడియో.
AI video. Yeah! Yeah! మొన్న ఒక ఇష్యూ అయింది కదా! మీ వీడియో ఏదో డాన్స్ చేసి.
నా వీడియో ఎవరో ఇట్లా లైక్ ఒక్క ఫోటోని పెట్టి ఏకంగా పళ్ళు తీసేసి అంతా అట్లా చేసేసిండు. ఆ అబ్బాయికి నేను మెసేజ్ పెట్టినా చూసుకోలేడు.
హ్మ్.
నేను డైరెక్ట్గా సైబర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదామని నేను కార్ స్టార్ట్ చేసేసి ఆల్మోస్ట్ వెళ్తున్నా.
హ్మ్.
వెళ్ళే టైంకే ఆ అబ్బాయి మెసేజ్ చూసుకొని డిలీట్ చేసి ఏమన్నాడంటే, అయ్యో అక్క నీ మీద నాకు చాలా హ్యూజ్ రెస్పెక్ట్ ఉంది, నువ్వు చాలా చిన్న స్టేజ్ నుంచి పైకి వచ్చావు కాకపోతే నేను ఎంటర్టైన్మెంట్ కోసం చేసినాను అన్నాడు.
హ్మ్.
ఎంటర్టైన్మెంట్ కోసము నువ్వు నీకు పంపించాను కదా, నువ్వేమనుకున్నావు?
నేను ఒరిజినల్ అనుకున్నాను ఆ వీడియో చూసి. ఆ! ఒరిజినల్ అనుకున్నాను ఆ వీడియో.
నేనే అనుకున్నావు కదా. ఆ ఏఐ వీడియోలో సేమ్ నేనే, నేనే షాక్ అయ్యా, నేనే అలా చేసినట్టుంది అంత క్లియర్గా విత్ ఎక్స్ప్రెషన్స్ అండ్ సో.
ఆ! మీరే మీ ఫేసే పెట్టా. ఆ! హ్మ్. ఆ! ఆ! అవును.
దాని తర్వాత వాడు కింద ఎంటర్టైన్మెంట్ కోసం అంటే నేను ఒకటే చెప్పాను, నాన్న నీకు ఎంటర్టైన్మెంట్ కోసం అంటే ఇంకేమేమో చేయొచ్చు, ఇలాంటి వీడియోలు చేయకు నాన్న.
హ్మ్.
Because నేను ఒకవేళ బై మిస్టేక్ ఏదో ఫీల్ అయిపోయి సూసైడ్ ఏదైనా చేసుకున్నాను, నాకు ఇద్దరు పిల్లలు, నేను బతుకుండగానే నా పిల్లలకు అన్నబెట్టే దిక్కు లేకుండే, నాకేమైనా అయింది అనుకో రోడ్డు మీద పడిపోతారు.
హ్మ్. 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 హ్మ్.
నేను క్లియర్గా చెప్పిన వానికి, నీకున్న టాలెంట్ని దేని మీద నన్ను పెట్టినా అనుకో డబ్బులు వస్తాయి, నా మీద పెడితే నీకేమొస్తుంది, వ్యూస్ వస్తాయి, కామెంట్స్ వస్తాయి, దాని తర్వాత నీకేమొస్తుంది, జీరో.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ నా లైఫ్ నాశనం, ఏం సాధిస్తావు అని డైరెక్ట్గా ఇట్లా చెప్పేసిన వాయిస్ మెసేజెస్లో.
హ్మ్. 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 ఆ!
అబ్బాయి డిలీట్ చేశాడు, I'm so happy.
Super.
So please ఇలాంటివి చేయకండి దయచేసి, ప్లీజ్.
యాహ్!
It's kind, ఇది చాలా పెద్ద రిక్వెస్ట్ అండి. నేను ఏమంటా కాలు మొక్కడానికి కూడా వెనక్కి పోను, కానీ ఇలాంటి మాత్రం నాతోనే కాదు ఏ ఆడపిల్లకి చేయకండి.
హ్మ్. డన్.
మీకు టాలెంట్ ఉంటే దేని మీదైనా పెట్టండి, డబ్బులు సంపాదించండి, బాగుంటుంది లైఫ్, చాలా చిల్గా ఉంటుంది.
సూపర్. హ్మ్. సో, ఈ వీళ్ళగా చిల్ కూర్చుంటారన్నమాట.
<laughs>
Done. Super. Thank you so much Sushma Bhupathi. Interview ఇచ్చినందుకు. అండ్ మీ వెబ్ సిరీస్‌కి రాబోతున్న వెబ్ సిరీస్ కూడా wish you all the best.
Thank you.
Negative comments ఏం చేసినా కూడా కామెంట్స్ వస్తూనే ఉంటాయి. నెగెటివ్ కామెంట్స్ వస్తూనే ఉంటాయి. వాటిని పట్టించుకొని పోతుంటే ముందుకు వెళ్ళలేం. మీరు ఏం చేస్తున్నారో మీకు రైట్ అనిపిస్తే మీరు అది చెయ్యండి. మీకు రైట్ అనిపిస్తే చాలు. పక్కోళ్ళకి రైట్ అవ్వాల్సిన అవసరం లేదు అని నా సజెషన్ ఇస్తున్నాను నేను. మీకు రైట్ అనిపిస్తుంది, మీ ఫ్యామిలీకి ఓకే, మీకు ఏం చేయాలనిపిస్తుందో అది చేయండి అంతే. మీ కెరీర్‌కి కూడా wish you all the best. Welcome to cinema, Telugu film industry.
Thank you Shiva, thank you very మచ్.
మంచి మూవీస్ కూడా చేస్తున్నారు కదా! And wish you all the best. And thank you so much interview ఇచ్చినందుకు. యాహ్! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.